Oh you నూరు గ్రామానికి ఈ నెల పదిహేనవ తారీఖు నాడు స్థానిక ఎన్నికలు ఉంది సర్పంచ్ అభ్యర్థిగా శ్రీరాముల రమేష్ బీజేపీ బలపతి నుండి అభ్యర్థిగా ఆయన గుర్తు కత్తెరగుర్తు గుట్టు మీద ఓటు వేసి రమేష్ శ్రీరాముల రమేష్ గారిని గొప్ప మెజారిటీ కల్పించాలని ప్రజలకు ఎప్పుడు కూడా ధర్మం న్యాయం ప్రజాస్వామ్యం మీదనే ఇష్టం ఉండదు తప్ప చిల్లరే వేషాల మీద ఎప్పుడు ఇష్టం ఉండదు చిల్లరే వేషాలతో ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవడు చేసినా కూడా అది మట్టి కనిపిస్తే తప్ప వాడు రాజకీయంగా ముందుకు పోడు కొంతమంది ఆవు తెలియదు అర్థమైంది అక్కడ పిచ్చి పనులు ఆగాలని చెప్పి ప్రజలకు నేను ఎక్కడ విజయం చేస్తాను నేను వెంట ఉంటా నేను మే వెంట ఉంటా ఇవన్నీ మనం చేసుకునే వాళ్ళం ఎవడు రూపాయి చేసింది లేదు అంటే సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇవాళ కూడా రూపాయి అభివృద్ధి చేసింది ఎవడు లేడు కానీ ఒత్తిగా లీడర్ లెక్క చెలామని అయితే ఇళ్ళకాలను నమ్ముతారని చెప్పి అనుకుంటే భ్రమ మాత్రమే రేపు రేపు మునుగురు తెలుస్తుంది ప్రజలు సామాన్యుడు కాదు వాళ్ళ సాహసం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎట్ల రైట్గా రియాక్ట్ అవుతారో మునుగురు తెలుస్తుంది కాబట్టి కూతురు ప్రజానికానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ಐಕ್ಯತೆ ತೊಗೊಂಡು ಹದಿನೇಳೋ ತಾರೀಕಿನಾದಿ ಇದೇ ಮೇಲೆ ನೀವು ಪೋಲಿಂಗ್ ಬೂತ್ನಲ್ಲಿ ಕತ್ತರೆ ಗುರುತು ಶ್ರೀರಾಮುಲು ರಮೇಶ್ ಗೆಲ್ಪಿಸಲಸಕ್ಕೆ ಕೊಡ್ತೀನಿ